ఆదనేనైతి పంచసూక్తేనాంధారయామి పంచానాన ముఖోద్భూతాన్ పంచాక్షరామనోపమాన్ పునర యజమానస్యేన గోత్రోద్భవస్య పోగనోల్ల గోత్రోద్భవస్య ఏనుగు వంశోద్భవస్య యజమానస్యేన మాత్రోః భారతీ దేవిదాసానాం మాతృదేవత సత్యమ్మదాసానాం మాతృసపిత్రదేవత పాపమ్మదాసానాం భారతీ దేవిదాసానాం కర్మ పూజేన సహిత పునర పుష్పేనానుకూల్యతేన పాదోదకేన శరణారవిందార్పణమస్తు. పునః మాతృస్థానేన పాదోదకేన.
Why should we have such programs? ఎందుకు చేయాలంటారు? భారతీయ సంస్కృతిలో పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా షోడశ సంస్కారాలు అంటారు. చాలామందికి తెలియంది ఏంటంటే పుట్టుక పవిత్రము అంటారు, చావు మాత్రం పవిత్రం కాదంటారు. నిజానికి పుట్టుక ఎంత పవిత్రమో చావు కూడా అంతే పవిత్రము. ఒకటి కడుపులోకి వచ్చేది, కడుపులో నుంచి బయటపడేది, భూమి కడుపులో నుంచి బయటికి వెళ్ళేది. పోయిన వాళ్ళ గురించి తలుచుకోవడం అనేటువంటిది నిజంగా కీర్తిశేషులు అని అర్థం. ఇప్పుడే రాజశేఖర్ చెప్తున్నారు, మా అమ్మ she lived on her terms అంటే మంచి జరిగితే ఎవరో వచ్చినా రాకుండా జరిగిపోతుంది, కానీ ఇట్లాంటిది జరిగినప్పుడు ఇలాగా అందరం కలిస్తే ఒక solidarity to be expressed to those who are mourning. వాళ్ళు సంతాపం తెలపడం అనేటువంటిది, సంతాపము అంటే సం అంటే పవిత్రమైన, తాపము అంటే మర్యాద, ప్రేమ, అనురాగము. మనలో ఉన్న తాపాన్ని వాళ్ళలో ఉన్న తాపాన్ని కలిపితే డివైడ్. అనాయాసేన మరణం వినా దైన్యం జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా ఓం శాంతి శాంతి శాంతి. దేవా, అసత్యము నుండి సత్యమా వెళ్ళు ఈ దేహ ఈ యొక్క ఆత్మని మా సద్గమయ తమసో మా జ్యోతి తమస్సు అంధకారము నుండి పొమ్ము దేవుడా. మా అమృతంగమయ మృత్యువు నుండి మనకి తీసుకుని వెళ్ళి ఈ ఆత్మని.